హలో అందరికీ, welcome to my channel. ఇవాల్టి వీడియోలో నేను ఒక ప్రయోగం చేశాననే చెప్పాలండి. నేను ఇది యూట్యూబ్లోనే చూసి చేస్తున్నాను. ఒకసారి ఎలా వస్తుందో ట్రై చేద్దామని ఇలా చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను క్యాప్సికమ్ ఉండే ఇంట్లో ఒక 2 క్యాప్సికమ్స్ అట్లా తీసుకొని మధ్యలో ఈ గింజలన్నీ తీసేసానండి. తీసేసి మొత్తం ఖాళీ చేశాను క్యాప్సికమ్ అంతా. ఇట్లా చూడండి, నీట్గా తీసి పెట్టుకున్నాను. ఒక 2 ఎగ్స్ అట్లా తీసుకొని పగలగొట్టి ఒక బౌల్లో వేసాను. అంతా ఎల్లో అండ్ వైట్ మంచిగా మిక్స్ అయ్యేలాగా ఇట్లా కలిపానండి. తర్వాత ఈ క్యాప్సికంలో నేను డైరెక్ట్ ఎగ్ ఇలానే వేసాను, అందులో ఉప్పు కారాలు ఏం వేయకుండా. నేను యాక్చువల్గా అసలు దాంట్లోనే కలపాల్సింది, కానీ కలపకుండా ఇలా ఇందులో వేసాను. అండ్ దీనికి చాలా ముఖ్యం, ఇట్లా మనం చేయాలనుకున్నప్పుడు క్యాప్సికమ్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి, మధ్యలో చిన్న చిన్న ముక్కలు ఏవీ లేకుండా, ఎందుకంటే మళ్ళీ మనం దీన్ని ఫిక్స్ చేస్తాం కాబట్టి. ఈ ఎగ్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి అట్లా వేసానండి. అండ్ పైనుంచి సేమ్ మనం ఎలా అయితే క్యాప్సికమ్ కట్ చేసుకున్నామో ఆ వాటినే లిడ్స్ లాగా పెట్టేసి మంచి ప్రాపర్గా క్లోజ్ చేయాలి. కాకపోతే నేను ఒక క్యాప్సికమ్ కరెక్ట్గా కట్ చేశాను, ఒక క్యాప్సికమ్ చిన్న ముక్క ఎక్కడో మిస్ అయిపోయింది, దానివల్ల అది దొరకలేదు, అంటే కరెక్ట్గా ఫిక్స్ అవ్వలేదు. అండ్ చూడండి, వైట్ ఎల్లో కరెక్ట్గా ఉంది, ఇట్లా వైట్ జారిపోతుంది ఆ క్యాప్సికమ్ నుంచి ఎగ్ వైట్. అన్నీ ఒకసారి కలిసేలాగా ఇట్లా కలుపుకొని క్యాప్సికమ్ లిడ్స్ పెట్టుకొని ఇట్లా మంచిగా క్లోజ్ చేయాలి. యాక్చువల్గా టూత్ పిక్స్తో క్లోజ్ చేసుకోవాలి, నాకు అవైలబుల్ లేకపోతే నేను ఇలా లవంగాలతో క్లోజ్ చేసుకున్నాను. ఒకటి పర్ఫెక్ట్గా క్లోజ్ అయిపోయింది అండ్ ఇంకొకటి అవ్వలేదు, అలాగే పెట్టేశాను. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దానికి బటర్ అప్లై చేశాను నేను. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ని అందులో పెట్టేశాను. మీడియం ఫ్లేమ్ పైన దీన్ని కాల్చుకోవాలండి. ఇప్పుడు యాక్చువల్గా మనకి గ్రిల్ ప్యాన్ పైన లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసుకోవచ్చు, బాగానే వస్తాయి. నేను ఇక్కడ బటర్ వేస్తున్నాను మీది నుంచి, క్యాప్సికమ్ మీద నుంచి. అంతే అండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్ పైన వీటిని ఉడికించేసుకున్నాను నేను. లోపలంతా ఎగ్ మంచిగా బాయిల్ అవ్వాలి, లేదంటే స్మెల్ వస్తుంది కదా. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనుకొని నేను మూత తీసి చూస్తే లోపల అలాగే ఉంది, కొంచెం పచ్చి పచ్చిగా. నాకు నచ్చలేదు, మళ్ళీ ఇంకాసేపు ఉండనివ్వాలని ఈ క్లోజ్ చేసిన క్యాప్సికమ్ని కూడా ఒకసారి వంచి చూస్తున్నాను నేను.
అయినా ఎగ్ ఎల్లో బయటికి వచ్చేసింది. నాకు అప్పుడు అర్థమైంది ప్రాపర్గా కుక్ అవ్వాలని. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచేసి మూత తీసి చూసాను, మంచిగా ఉడికిపోయిందండి. ఇట్లా బయటికి తీసి చూస్తున్నాను నేను. చూసేయండి మీరు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. నేను 2 సైడ్స్ రోల్ చేసుకుంటూ కూడా కాల్చాను, చాలా బాగా వచ్చింది. డైరెక్ట్ అట్లా క్యాప్సికమ్తో పూర్తిగా తినేయచ్చండి, టేస్ట్ చాలా బాగుండింది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నేను ఈ ప్రయోగంలో ఒక 70% వరకు అయితే కరెక్ట్గా చేశాను అనిపించింది. నెక్స్ట్ టైం చేసినప్పుడు పర్ఫెక్ట్గా చేయాలి ఇంకా. అది కూడా మీకు మళ్ళీ ట్రై చేస్తే చూపిస్తానులేండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. క్యాప్సికమ్ కూడా కట్ అయిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అప్పుడప్పుడు ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ కూడా చేస్తూ ఉండాలి, మనకి ఏదో చేసామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది ఎగ్. వాటర్ కంటెంట్ క్యాప్సికంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఇట్లా తుంచుతుంటే వాటర్ లాగా అనిపించింది. మీరు డైరెక్ట్ క్యాప్సికమ్ కూడా తినేయచ్చండి, చాలా బాగుంది. అండ్ నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.